ఫ్రెండ్స్, మీ ముందుకైతే నేను ఆయుర్వేదం కొత్త మెడిసిన్తో అయితే వచ్చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను, ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే మనం బెంద్రి అంటామండి. నేను తీస్తాను కదా, వాటిని బెంద్రి అంటాము. అది మన మంటలో కాలిపోయినప్పుడు కానీ అది వాడతాం. ఎందుకంటే మంట వచ్చినప్పుడు మనకు చాలా విపరీతంగా మంట ఉన్నప్పుడు అది కూలింగ్ అనేది చేస్తుంది అనమాట. ఆ కూలింగ్ చేయడంతో పాటు మనకు వచ్చే బ్లడ్ కూడా ఏమైనా కంట్రోల్ అవుతుంది అనమాట, అది తగ్గిపోతుంది. దానివల్ల మనం అది ఉపయోగిస్తాం. మనం మన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో, కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి హాస్పిటల్ దగ్గర ఉండదు కాబట్టి ఇదే వాడతాం అనమాట మేము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. బెంద్రి అంటాం కదా ఇది. ఇదైతే మనకు నేల ఉసిరి అంటే అంపాలి అంటాం ఇది. ఈ అంపాలిని మనం వేర్లు, ఇది కడుపు నొప్పి వచ్చినప్పుడు మనం కల్లుప్పుతో కొరకాలి, లేదా మనం బాగా నూరేసి తాగితే, పరకడుపున తాగితే మనకు కడుపు నొప్పి అనేది కంట్రోల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది చూసారు కదా, అంపాలి అంటాం. ఇది ఒరియాలో ఏమంటారో తెలియదు కానీ అంపాలి అంటాం. చూడండి, ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మనకు ఫస్ట్ ఆయుర్వేదిక్ అనమాట. మనకు ఇదిగో ఇది అంపాలి అంటాం. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి అంపాలి. చూసారు ఫ్రెండ్స్, మనం ఇది అంపాలి అంటాం. ఇది కడుపు నొప్పి వచ్చినప్పుడు మనం ఇది వాడతాం. మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇది బెంద్రి అంటాం. ఇంకో పూల ఉంది చూడండి, అది బెంద్రి అంటాం. మనకు కనిపిస్తాయి కానీ పిచ్చి మొక్క అనుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకో ఇది నేల ఉసిరి. ఇది ఈ నేల ఉసిరి మనకు విరోచనాలు పట్టినప్పుడు, విరోచనాలు ఎక్కువైపోయినప్పుడు, నిరోచనాలు వచ్చినప్పుడు కూడా మనం ఇది బాగా నూరేసి తాగితే మనకు ఈ త్రాగడం వల్ల ఏంటంటే విరోచనాలు అనేది కంట్రోల్ అయిపోద్ది అన్నమాట. మనకు ఎంత నీరు విరోచనం ఉన్నా, ఇప్పుడు చెప్పాను కానీ మన ప్రాంతంలో హాస్పిటల్ ఉండదు. హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా లాంగ్ వెళ్ళాలి, టాబ్లెట్ కొని తేవాలంటే. కాబట్టి ఇది మేము ప్రథమ చికిత్సకు వాడతాం. ఇప్పుడు ఇదైతే ఒరికి అంటాం, పెద్ద జిల్లేడి అనమాట. ఇది పెద్ద జిల్లేడి మనకు మన ప్రాంతంలో పోదు అంటాం కదండి. పోదు పట్టినప్పుడు మనకు ఇదైతే ఉపయోగపడుతుంది. ఎందుకంటే బొడ్డు చుట్టూ మనకు అరగకుండా ఉంటుంది అనమాట, గట్టి కాయలాగా అయిపోతాయి. వాటిని రాస్తే ఈ చూపించిన కదా, అది ఆ జిల్లేడు అయితే బొడ్డు చుట్టూ రాస్తే అది కరిగిపోద్ది. అది కరిగిపోయిన తర్వాత మనకు చాలా ఉపశమనం అయితే ఇస్తుంది అనమాట. అది అంటే హ్యాపీగా అనిపిస్తుంది, జీర్ణం డైజెషన్ కూడా బాగా అవుతుంది అనమాట. అందుకు మన వాళ్ళు వాటిని నమ్ముతారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం అంటాం. ఇది వచ్చి చూడండి, ఈ విధంగా అయితే ఉంది మనకు. ఇది కాలు బెణికినప్పుడు దాన్ని ఏమంటారో తెలియదు ఒరియాలో, తెలుగులో కూడా తెలియదు. కాలు బెణికినప్పుడు కూడా ఆకు జారు జారుగా ఉంటుంది కొద్దిగా మనకు. అది మనం బాగా మనం పుట్టమన్నుతో పెట్టి గంటు కట్టుకుంటే మనకు తగ్గిపోద్ది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది అది మనకు. అది నూరేసుకు మనం ఇలా రుద్దుకుంటే ఇదిగో ఆకు ఈ విధంగా ఉంటాయి. అది మనం రుద్దుకుంటే 2-3 రోజులు వరకు నొప్పి మంట ఉంటుంది. కానీ అదే మనం పుట్టమన్ను బాగా పుట్టమన్నుని అది వేడి చేసి కొద్దిగా కట్టుకుంటే గంటు అట్లా మనకు తగ్గిపోద్ది. ఇది వచ్చి మనకు ఫ్రెండ్స్ చూడండి, కంటికి నలుసు పడినప్పుడు, మన ప్రాంతంలో కంటికి నలుసు పడినప్పుడు ఇది వాడతాం. ఎందుకంటే మనకు కంటిలో చిన్న మచ్చ మచ్చ ఉన్నా అది తగ్గిపోద్ది. అది మనం నూరేసి తాగితే, ఆకు నూరేసి తాగితే మనకు ఏంటంటే ఆ కంటికి ఉన్నటువంటి సమస్య తగ్గిపోతుంది. చూడండి, కంటికి మనం నలక పడుతుంది కొండకి వెళ్ళినప్పుడు కానీ జిట్కాలు ఏమైనా తగులుతాయి కదండి. వాటి పడినప్పుడు మనకు మచ్చ వచ్చినప్పుడు కన్ను సరి కనబడకపోతే వీటిని